వారికి సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి వీరి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. వీరు కల్లో కూడా ఊహించని విధంగా వీరి జీవితం అనేది ఉండబోతుందండి. మరో 2 రోజుల్లో సింహరాశి వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే సింహరాశి జాతకులు ఈ వీడియో తప్పకుండా చూడండి. మరో 2 రోజుల్లో అసలు మీకు ఏం జరగబోతుంది, మీ జీవిత భాగస్వామి వలన మీకు ఈ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులకు అంటే చోటు చేసుకోబోతున్నాయి, అలానే ఈ రాశి వారికి ఏ దేవత ఆరాధన చేసుకుంటే అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మంచి ఏంటి చెడేంటి అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. సింహరాశి వారికి మరో 2 రోజుల్లో మీ జీవితంలో అయితే ఎన్నడ చూడని అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. మీ జీవిత భాగస్వామి మీకు ఎంతో అంటే ఆమె కారణంగా మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. అది ఎన్నడూ చూడని అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఏ పని తలపెట్టినా సరే అందరూ విజయం మీదేనండి. అనుకోని విధంగా డబ్బు మీ చేతికి వస్తుంది. ప్రతి పనిలో విజయం మీదేనండి. ఇక నుంచి ఈ సింహరాశి జాతకులకి అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెను మార్పులు ఈ సింహరాశి వారి జీవితంలో జరుగుతుంది అని మీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు ఈ సింహరాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకు ప్రధానమైన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారికి ఈ యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేవి మానవుడి జీవితంలో ఎంతోగా ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం ఈ గ్రహ సంచారం అనేది లాభస్థానంలో సంచరించబోతున్నాడు. ఇక ఈ సింహరాశి వారికి ఏంటంటే దీని కారణంగా ఈ రాశి వారి వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయండి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఇక వీరికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. సింహరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెను మార్పు అనేది చెందబోతుంది. అంతేకాకుండా వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది కూడా మార్పు చెందడం వల్ల కూడా అంటే శుక్రుడు యొక్క సంచారం కారణంగా ఈ సింహరాశి వారికి కూడా అదృష్టం అనేది పట్టబోతుంది. శుక్రుడు గురించి మీకు ఎంత చెప్పినా తక్కువే. శుక్రుడు సంచారం అంటే ఆ శుక్రుడు యొక్క ప్రభావం వల్ల అన్ని రాశి వారికి అంటే ఏ రాశి వారికైనా సరే శుక్రుడి ప్రభావం అంటే కనుక ఆ రాశి వారికి ఇక పట్టిందల్లా బంగారం అండి.
ఇక ఈ సమయంలో మీకు అనుకోని విధంగా అన్ని విధాలుగా కూడా అండి మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మార్పులు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైనవి, అనుకూలమైనవి పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు అనేది కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. మొదటగా మీరు అనుకోవచ్చండి, ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సజెషన్ చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు అని. ఎందుకు చెప్తున్నావు అంటే మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులన్నీ చక్కగా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని మనం ప్రస్తావించిన తర్వాత కూడా అంటే మిగిలిన మీ జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది కాబట్టి ఈ సమయంలోనే ఈ సింహరాశి వారి యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగపరంగా కూడా ఉన్న మీకు చిన్న చిన్న ఏవైనా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. అలానే నిరుద్యోగ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంటే మీరు కోరుకునే మంచి సంస్థలో కూడా ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా సరే డాక్టర్స్ కానీ, లాయర్స్, ప్రొవిజనర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ పెరుగుతుంది. ఈ సమయంలోనే సింహరాశి వారి జాతక చక్రంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుంది. అలాగే మీరు కొన్ని ఊహించిన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదండి. ఇక మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు అనుకున్న విధంగా జరిగి తీరతాయి, అనుకున్న సమయంలోనే జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గంలో కూడా ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నాలు రాబోయే రోజుల్లో సింహరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారం కూడా మీకు ఈ సమయంలో లభిస్తాయండి. మీ మధ్య ఉన్న కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా సర్దుకుంటాయి. అలానే వాళ్ళతో కలిసి కొన్ని ముఖ్యమైన కార్యక్రమంలో కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారండి. సంతాన సౌఖ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా ఈ సమయంలో మీరు మిత్రులుగా మారుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక వ్యాపారం విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు కూడా చేసుకోగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో ఎవరైనా సరే సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయండి. కాకపోతే ఇక్కడ మీరు ఖర్చులు కూడా పెరిగే అవకాశం మీకు ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను కూడా కొంచెం అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగుల కార్యక్రమంలో ఉద్యోగుల మద్దతు సహకారం మీకు లభిస్తుంది. కాకపోతే మీరు చేసే ప్రతి పనిలో కూడా కొన్ని జాగ్రత్తగా ఉండాలి. అంటే తీవ్రత నష్టం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అనుకోని విధంగా అదృష్టం అనేది రాబోతుందండి. ఇక ఈ సింహరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి మీరు బాధపడుతున్నారో వారికి కోర్టు కేసులు ఈ సమయంలో అనుకూలమైన తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారం ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలానే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సపోర్ట్ తీసుకోగలుగుతారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్నారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని విజయవంతం అవుతుందండి. ఇక ఈ సింహరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలకు అనేక మార్గాలు మీకు పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూడగలుగుతారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలోని ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం, ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూడగలుగుతారు. గతంలో పోల్చుకుంటే ప్రస్తుతం ఈ సమయంలో మీకు మీ ఇంట్లో అంటే ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుందన్నమాట. అన్యోన్యత అంటే జీవిత భాగస్వామి మధ్య అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. పిల్లల విషయంలో అయితే గనక మీరు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా సింహరాశి వారికి ఆర్థికపరమైన విషయాలు చాలా బాగున్నాయి. అలానే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా అండి చాలా వరకు మీకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు చూడగలుగుతారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందబోతున్నారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలానే పాటించవలసిన పరిహారాలు చూస్తే గనక సింహరాశి వారు ప్రతినిత్యం శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. అలానే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలను నానబెట్టి తినిపించాలి. అలానే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అండి మీ శక్తి మేరకు అన్నదానం, వస్త్రదానం వంటివి సోమవారం బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ప్రతి నిత్యం శుక్రవారం రోజున అయినా సరే లక్ష్మీదేవి చిత్రపటం ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలానే సింహరాశి వారి జీవితంలో ఈ సెప్టెంబర్ మాసంలో మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా ఇక మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? ఇక మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అలానే ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో 17, 18 ఈ తేదీల్లో మీ ఇంట్లో ఎటువంటి శక్తి ఉందో అది బయటికి రాబోతుందండి. ఇక దీని మూలంగా మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి రాబోతున్నాయి. ఇక మొదటిగా ఏంటంటే సింహరాశి వారు ఏంటంటే అండి, వ్యక్తిగతంగా మనం చూస్తే కనుక వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క విధుల్లో ఈ రాశి వారు ఏంటంటే తమ వంతు సహాయం కానీ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటారు. ఈ రాశి వారు అసలు జెలసీగా ఫీల్ అవ్వరండి. అలాగే ఒకరిపై కుళ్ళు కానీ కుతంత్రాలు, అసూయ వీరికి చేతగాని పని. ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా ఇతర వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తులకి యొక్క వారి యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అయితే ఈ సింహరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణాన్ని అస్సలు మర్చిపోరండి. కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించేసే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు వీరి జీవితంలో. కాబట్టి ఈ విధమైన మంచి మనస్తత్వం కారణంగానే ఈ రాశివారు చాలామంది కూడా మిత్రులు కానీ శ్రేయోభిలాషులను కూడా వీళ్ళు సంపాదించుకోగలుగుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయ కలవారుగా ఉంటారండి. ముఖ్యంగా ఈ రాశి వారిలో పుట్టిన వాళ్ళు బంధాలు కావచ్చు, అనుబంధాలకు అధిక ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ సింహరాశి వారిని చూసి ఓర్వలేరండి. కుళ్ళు కుతంత్రాలు చేస్తూనే ఉంటారు. వీరిపై ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే వీరికి అనేక రకాలుగా కుట్రలు పన్ని వీరి యొక్క జీవితాల్లో అనే ఆర్థికంగా దిగజార్చడానికి కూడా కావచ్చు, లేదంటే వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే వీరి మీద ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులను మీ మీద పడిన ఎటువంటి కుట్రలు వారికి తిప్పగొట్టగలిగే సామర్థ్యత ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుందండి. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యంగా సమయకూలంగా మాట్లాడడం వంటివి ఇటువంటివన్నీ కూడా తెలివితేటలు అంటే ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు వచ్చాయి. ఎలా అంటే కొంతమంది నమ్మకం దోహం చేశారు. మీరు గతంలో కొంతమంది అని షూడి సంతకాల వల్ల కావచ్చు మోసపోయి ఉన్నారండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగా బాధించాయి. అయితే ఇక నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయి.
2025 సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అండి, ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళకపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల వంటి శుభ ఫలితాలు మీరు సొంతం చేసుకోబోతున్నారు. ప్రశాంతంగా మీ ప్రశాంతత ఒక లైఫ్ అనేది మీరు లీడ్ చేయబోతున్నారు. ముఖ్యంగా అండి సింహరాశి వారు ఏంటంటే నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరుడు దిష్టికి కూడా అంటే నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుందండి. ఏది చేసినా కూడా కలిసి రాదు. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. కొల్లు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉంటున్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలుగా బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్యం, సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియనిది బాధ అనేది మిమ్మల్ని ఎంతోగా సమస్యలను వెంటాడుతూ వస్తుంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారి జీవితంలో ఈ మాసంలో మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా అండి చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలన్నీ ఉంటాయి. ఈ విధంగా ఈ సింహరాశి వారి జీవితంలో కూడా జరుగుతూ ఉంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అండి. కాబట్టి సింహరాశి వారు సెప్టెంబర్ 21వ తారీఖు మహాలయ అమావాస్య రాబోతుంది. అది కూడా సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది. ఎంతో పవర్ఫుల్, చాలా శక్తివంతమైన రోజు. అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషమండి. ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా, ఎటువంటి చెడు అంతా ఉన్నా సరే ఆ రోజు కనుక మీరు ఈ పరిహారం చేస్తే కనుక చక్కగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులన్నీ బయటకు పోయి ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది మీ ఇంట్లో ఏర్పడుతుందండి.
గతంలో మీరు ఎంతోమందికి కూడా సహాయం చేశారండి. అలానే ఎంతోమంది వ్యక్తులు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఈ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటికి పంపివేసేస్తారు. అలానే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇక దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తే, ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు మనల్ని చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అనుకున్న వారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఒక సందర్భంలో అయితే మీకు భగవంతుడి మీద కూడా నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితి కూడా మీ జీవితంలో ఉంది. అయినప్పటికీ కూడా వాటన్నిటిని తట్టుకొని ఇప్పుడు ఈ సమయంలో మీకు అద్భుతమైన జరగబోతుందండి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఆ నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతుందో ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు సంభవించి మీ జీవితం అనేది ఇక ఏది చేసినా కూడా మంచిగా కలిసి వస్తుందండి. కాబట్టి సింహరాశి వారు ఏంటంటే మహాలయ అమావాస్య లోపు లేదా అమావాస్య రోజైనా సరే ఖచ్చితంగా ఈ కలబంద మొక్క యొక్క పరిహారం అనేది చేసుకోండి. కలబంద మొక్క ఏంటంటే నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. కాబట్టి చక్కగానండి ఆదివారం రోజున చక్కగా, అసలు ఆదివారం అంటేనే పరిహారాలకు పేరు పెట్టిన రోజు అని అంటారు. కాబట్టి మహాలయ అమావాస్య అందులోనూ ఆదివారం కాబట్టి చాలా పవర్ఫుల్ అయిన రోజు అండి. ఆ రోజు ఎటువంటి పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందని సిద్ధశాస్త్రంలో కూడా చెప్పి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి తీరండి. ఏమీ లేదండి, ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి, ఏర్లతో సహా తెచ్చుకోండి. చక్కగా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటలకండి చక్కగా తెచ్చుకొని నీట్గా అంటే పసుపు నీళ్ళతో నీట్గా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు బొట్టు పెట్టుకొని మీ ఇంటి గుమ్మానికి కనుక వేలాడదీస్తే కనుక మీ ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా, నరదిష్టి ఉన్నా, నకారాత్మక శక్తులు ఉన్నా సరే లాగేసుకుంటుందండి. ఇక మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి సింహరాశి జాతకులు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఇక మీకు అన్ని విధాలుగా మంచిగా కలిసి వస్తుంది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అమూల్యమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 21వ తారీఖు మహాలయ అమావాస్య, ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు పడిన కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సింహరాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలానే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందగలుగుతారు.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళతో సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.